ఆర్మ్లో ఫ్యాట్ తీస్తామో అదేవిధంగా ఆర్మ్లో ఫ్యాట్ ప్లస్ ఎక్సెస్ స్కిన్ కూడా తీస్తాము. సో దాన్ని మనం బ్రేకియోప్లాస్టీ అంటాం. అదేవిధంగా పొత్తి కడుపు బొడ్డు భాగము ఆ చుట్టుపక్కల ఏరియాలో ఫ్యాట్ పెరగడం, సైడ్స్ కి వెనకాల ఫ్యాట్ పెరగడం, లవ్ హ్యాండిల్స్ అంటాం. సో ఇలాంటి వాళ్ళల్లో ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉంది, ఎంత ఉంది, ఎక్సెస్ స్కిన్ ఎక్కడుంది, దాని ఆధారంగా ఓన్లీ ఫ్యాట్ తీస్తే సరిపోతుందా, that is just called as liposuction. లేదు ఫ్యాట్ ప్లస్ స్కిన్ తీయాలి అంటే ఫ్రంట్ భాగం మాత్రమే తీస్తే దాన్ని tummy tuck or abdominoplasty or lipo abdominoplasty అంటాం. ఎవరికైతే ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా ఎక్సెస్ ఫ్యాట్ ఎక్సెస్ స్కిన్ ఉంటుందో ఇలాంటి వాళ్ళకి చేసేదాన్ని బెల్ట్ లైపెక్టమీ అని కానీ, స్కిన్ ఎక్సెషన్ చేయాల్సిన అవసరం లేకపోతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ liposuction కానీ, ఇలా పేషెంట్ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని రకరకాల ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఉన్నాయండి. వీటన్నిటిలోనూ మెయిన్ మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే నిజాలేంటి, అపోహలేంటి. ఈ సర్జరీ ద్వారా వెయిట్ లాస్ ఏదైతే మీరు అనుకుంటున్నారో వెయిట్ లాస్ అనుకోవచ్చు, లేదంటే బాడీకి ఒక ప్రాపర్ షేప్ కానీ రావడం జరిగిన తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ ఈ ఫ్యాట్ వచ్చేస్తుంది అనేది వెరీ కామన్గా అడిగే డౌట్. సో ఎప్పుడైతే ఒక వ్యక్తి సర్జరీ చేయించుకుంటారో సర్జరీ తర్వాత ఒక healthylifestyle అనేది అందరికీ కామన్గా మేము అడ్వైస్ చేస్తాం. అలా కాకుండా పేషెంట్ వెయిట్ గెయిన్ అయితే ఓవరాల్ వెయిట్ గెయిన్ ప్రపోర్షనేట్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది తప్ప ఇదివరకులాగా మళ్ళీ మీ ఆర్మ్స్లోను మీ పొత్తి కడుపు భాగంలోను మీ బొడ్డు చుట్టుపక్కల భాగంలోను అక్యుములేట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. ఓవరాల్గా మీ బాడీలో యూనిఫామ్గా వెయిట్ గెయిన్ అనేది కనిపిస్తుంది. సో మెయిన్ ఆపరేషన్ తర్వాత ఆపరేషన్కి ముందు healthy lifestyle is the most important thing మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది. సెకండ్ థింగ్, ఆపరేషన్ తర్వాత లేదంటే ఆపరేషన్ చేస్తుండగా పేషెంట్కి ఫ్యాట్ ఎంబోలిజం జరగడం, లేదంటే డీవీటీ కాళ్ళల్లో మనకి రక్తం గడ్డగట్టుకుపోవడం, దానివల్ల రిస్క్లు పెరగడం, దానివల్ల ప్రాణాపాయ పరిస్థితులు రావడం, ఇలాంటివి కూడా కామన్గా జనాలు విన్న సిచ్యువేషన్స్. సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే అండి, ఎవరైతే ఒక వెయిట్ లాస్ సర్జరీకి పోస్ట్ చేయాల్సిన పేషెంట్ని మనం body contouring సర్జరీకి పోస్ట్ చేస్తే that is the most important risk factor. మీకు దీనివల్ల ఈ రిస్క్లన్నీ పెరిగిపోతాయి. కాళ్ళల్లో రక్తం గడ్డగట్టడం కావచ్చు, లేదంటే ఫ్యాట్ ఎంబోలిజం కావచ్చు. అన్ఇండికేటెడ్ పేషెంట్స్లో సర్జరీ చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రిస్క్లు పెరుగుతాయి. రెండు, ఏ పేషెంట్ అయితే ideal candidate for liposuction or body contouring అనుకుంటామో వీళ్ళల్లో టోటల్ సర్జరీ అసలు ఏంటి, ఏ ఏ శరీర భాగాల్లో చేయాల్సిన అవసరం ఉంది, దీని మొత్తం కలిపి ఆపరేషన్ టైం ఎంత పట్టొచ్చు అనేవి మనం ప్రీ ఆప్ కౌన్సిలింగ్ అండ్ అసెస్మెంట్లో ప్రాపర్గా అసెస్ చేయడం జరుగుతుంది. ఏ పేషెంట్కి అయితే ఆరు గంటల కన్నా ఎక్కువ ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది అనిపిస్తుందో వీళ్ళకి మనం ఆపరేషన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి చేస్తాం. ఎప్పుడైతే ఆరు గంటలు దాటి ఒక సర్జరీ చేస్తామో, that general anaesthesia ఇచ్చి చేస్తామో, అనెస్థీసియా పరంగా రిస్కులు కానీ, ఓవరాల్ మన బాడీలో ఫ్లూయిడ్ అక్యుములేషన్ కానీ, బ్లడ్ లాస్ ఛాన్సెస్ కానీ, ఫ్యాట్ ఎంబాలిజం కానీ, కాళ్ళల్లో డీవీటీ లాంటివి రావడం కానీ రిస్కులు పెరుగుతాయి. అదొకటి. రెండు, ఎనీ body contouring surgery పేషెంట్కి ఆపరేషన్కి ముందు డీవీటీ ప్రొఫైలాక్సిస్ అనేది ఇస్తాం. అంటే రక్తం గడ్డకట్టకుండా ముందు జాగ్రత్తగా ఇంజెక్షన్. అదే కాకుండా ఆపరేషన్ జరుగుతున్నంతసేపు, ఆపరేషన్ తర్వాత పేషెంట్ వాళ్ళంతట వాళ్ళు లేచి కంఫర్టబుల్గా నడిచే వరకు మనం కాళ్ళకి డీవీటీ పంప్స్ అని పెడతాం. సో అది కంటిన్యూస్గా మన ఈ పిక్క భాగాన్ని స్క్వీజ్ చేయడం వల్ల రక్తం గడ్డకట్టకుండా జాగ్రత్తలు అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం ప్రాపర్ క్యాలిక్యులేషన్ ద్వారా డ్యూరేషన్ ఆఫ్ సర్జరీని తగ్గిస్తున్నామో ఎనస్థీసియా పరంగా మనకి రిస్క్స్ అనేవి చాలా సిగ్నిఫికెంట్ గా తగ్గిపోతాయి, బ్లడ్ లాస్ అనేది తగ్గిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Kondapur ikigai clinics, Hyderabad.